ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో యూరియా ఎరువుల కొరత తీవ్ర రూపం దాల్చింది. పంటలకు అత్యవసరమైన యూరియా అందకపోవడంతో రైతులు రోడ్డెక్కి నిరసనకు దిగారు. స్థానిక ఎరువుల ఎల్ఎస్సిఎస్ ఆఫీస్ వద్ద ఉదయం నుండే రైతులు క్యూ కడుతూ ఉండగా సరఫరా తక్కువగా ఉండడంతో చాలా మంది రైతులు రోజు ఖాళీ చేతులతో వెనుదిరగాల్సి వచ్చింది. ఈ రోజు కూడా ఎరువులు అందుబాటులో లేకపోవడంతో అసహనానికి గురి అయిన రైతులు యూరియా సమస్యను పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ రైతులు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. దీంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. సమయానికి ఎరువులు రాక పంటలు వాడిపోతున్నాయి అని, ఇలాగే కొనసాగితే భారీ నష్టాలు తప్పవని ఆందోళన వ్యక్తం చేశారు. రైతులు ప్రభుత్వాన్ని ఉద్దేశించి యూరియా సరఫరా పెంచి రైతులను కాపాడండి, లేకుంటే ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న స్థానిక ఎస్ఐ బైరు గోపి రైతులకు నచ్చజెప్పి ఎల్ఎస్సిఎస్ ఆఫీస్కి రైతులను తీసుకురావడం జరిగింది. అక్కడే ఉన్న స్థానిక ఏవో బట్టు అశోక్ రైతులకు కొంత వాక్ వివాదానికి దారితీసింది. అధికారులు రైతులను సముదాయించి సమస్యను త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ రైతులు ఇంకా అనుమానాలతోనే ఉన్నారు.
కానీ మా రైతులు కడుపు ఎంత కావాలని తెలుసా? లేక ఇవాళ 15 రోజుల నుంచి ఇవాళ మందు కట్టలు కావాలంటే ఈ మందు కట్టలు ఇచ్చేటోడు దిక్కులోడు. బయట తీసుకున్నా కావాలి.
రైతులు వచ్చినప్పుడు ఒక కట్ట ఇస్తారు. ఇన్సూరెన్స్ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ 10 కట్టలు తీసుకుంటారు. వాళ్ళకి ఏం ఇస్తారు? మేము అడిగితే రెండు కట్టలు ఇవ్వడం సార్ బతిలాడుతున్నాము, రెండులో ఒకటే ఇస్తారు మాకు. ఎన్ని రోజులు సొసైటీ ఆఫీస్ చుట్టూ తిరగాలి మేము? ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళే 10 కట్టలు వేసుకొని పోతారు ఆటోలో. వాళ్ళకి ఎట్లా పోతున్నాయి ఆ కట్టలు? వాళ్ళకి మేము రైతులు కాదా సార్? కొత్త ఉంటే ఒక కట్ట ఇస్తారు సార్ మాకు.
మాది కూడా మీరు ఆలోచించాలి.
అవసరం ఉన్నప్పుడు.
కావాలి, మాకు ఇప్పిస్తారా? ఇప్పిస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. 3 రోజుల నుంచి వస్తున్నాం అన్న. 3 రోజుల నుంచి వస్తుంటే ఒక్క కట్ట తీసుకెళ్ళి నలుగురు వ్యక్తులు వస్తున్నాం. పొద్దున 3 నుండి లేచి వస్తున్నాం. ఒకప్పుడు ఆటోలో ఒక 3 కట్టలు తెమ్మంటే 10 కట్టలు తెమ్మంటే ఆటో వాళ్ళు తెచ్చేవాళ్ళు. ఈ రోజు అట్లా ఉన్నదా? కోసం నలుగురు వస్తే ఒక కట్ట తీసుకెళ్ళలేకపోతున్నాం. మీకోసం వస్తారు, మా కోసం వస్తారు అంటారు.
చెప్పండి రాదు.
తర్వాత తర్వాత వేస్తారా?
మీరు కూడా ఇక్కడ తొందరగా సొసైటీ ఓపెన్ చేసి ఎవరో ఒకళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది
10ంటి దాకా రావట్లేదు.
సార్, మాకు 5 గంటలకు ఫోన్ చేస్తాను. అప్పటి నుంచి ఫోన్ చేసి చెప్తున్నాను, మాకు ఎంతవరకు ఇంటిమేషన్ లేదు, ఇంటిమేషన్ లేదు అంటున్నాను.
రేపు
సపోజ్ రాలేదని చెప్పినాను అనుకోండి సార్, రాలేదని
సార్, ఏవో గారు, నేను అనేది ఏంటంటే వీళ్ళు ఉద్యోగులు, వీళ్ళ వల్ల కూడా ఏముండదు.
నీకు వస్తుంది, నువ్వు ఇక్కడ ఈ మండలానికి యజమాని నువ్వే, ఎవరు కాదు. నీకే వస్తుంది ఏదో వచ్చినా. అప్పుడు నువ్వేం చేయాలి? ఇవాళ రాదు అని ఆడ ఒక బోర్డు రాసి ఆడ పెట్టేస్తే జనం వచ్చినోడు చూసుకుని వెళ్ళిపోతాడు. ఇప్పటిదాకా ఈ పొద్దున్న దాకా చేనులంతా పని కావాలి. ఎవరు ఇక్కడ ఉంటాడు? ఆడోళ్ళు మగోళ్ళు ముఖం కడుక్కుంటా.
పొద్దున్నే ఎక్కువ పని అవుతుంది.
ఆరింటికి వచ్చి ఈడ పని
రోజంతే, నిన్న కూడా అంతే చేసింది.
డీడీ కడితే తెలియదు, డీడీ కడితే తెలుస్తుంటుంది కదా.
నిన్న పొద్దు ఆగండి పోయినా.
రోజు బ్యాంకుకు పోయి డబ్బులు కట్టాలి.
ఓకే ఓకే,
అట్లా కాదన్న, మనకు హామీ ఏం చేస్తాను చెప్పు. మందు కట్టలు కావాలని వచ్చింది హామీ, గొడవ పడ్డానికి వచ్చినాం మనం. మందు కట్టల కోసం, మందు కట్టలు అంటే వెళ్ళిపోతాం.
వస్తుంది, రేపు వస్తే రేపు ఇస్తాము.
మరి నిన్న పెండింగ్, ఇవాళ పెండింగ్, ఇదే మాట్లాడతారు మీరు.
ఏమన్నారు తెలుసా? పైనుంచి వస్తే ఇస్తాం, లేకపోతే ఇయ్యం.
పైనుంచి ఎప్పుడు వస్తాయి?
లోడు అక్కడ సెంటర్లో సగం దింపుతారు.
300 కట్టలు డీడీ కడతారు వాళ్ళు. 300 డీడీ వాళ్ళే కట్టుకుంటారు. ఒక లారీ 300 కట్టలు వస్తుంది. లారీ ఈడికి వస్తుంది. ఆడ సగం ఈడ.
మొత్తం రావాలి ఈడికి.
మొత్తం ఈడికే రావాలి. ఆడ సగం ఈడ సగం అంట.
5 ఎకరాలు ఒక కట్ట వేసుకుంటే నువ్వు రైతే కదా.
ప్రస్తుతానికి వచ్చిన యూరియా
సార్ తెలుసండి, అని రైతులే.
ఇగో పెద్ద ఆయన అట్ట కాదు, ఇంకోటి కూడా.
అక్కడ మీరు చిరసగం డీడీ కట్టుకుంటారా?
అక్కడ వాళ్ళ అలాట్మెంట్ వాళ్ళకి వస్తుంది.
అయితే ఇంకోటి సారు, ఆయన ఆయన తెలుసుకుంటాడు. ఈ లోడు మొత్తం ఈడ దింపాలి. ఒక్క లోడు మొత్తం ఈడ దింపాలి.
ఇక్కడ రావాల్సింది కాదు. అక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
మాది పేరేపల్లి గ్రామం. ఉదయం 5 గంటలకు వచ్చాము.
కొంచెం గట్టిగా.
ఉదయం 5 గంటలకు మందు కట్టకు వచ్చాము. మాకు వాళ్ళు అడిగితే మాకు తెలియదండి, మరి ఎప్పుడు వచ్చే సంగతి అని వాళ్ళు అనేసారు. అనేసరికి మేము ఇక నిన్నొచ్చి ఇవాళ వచ్చి కూడా జనం ఇదైపోయినారు. ఏవో గారికి ఫోన్ చేశారు. ఏవో గారికి ఫోన్ చేస్తే వచ్చేది రాంది గ్యారంటీ మేము చెప్పలేమండి అన్నారు. మరి ఒక మాట చెప్తే అయిపోద్ది అంటే మేము మరి రైతులంతా వచ్చి అక్కడ కూర్చున్నారు కదా, ఒక మాట చెప్తే అయిపోద్ది అంటే మిమ్మల్ని ఎవరు రమ్మన్నారని చెప్పి అని మాట్లాడారు. అయ్యేసరికి జనం రోడ్డు ఎక్కారు. అది పరిస్థితి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
మాకు యూరియా కట్టలు కావాలి. మేము 10 ఎకరాలు వేసిన ఒక్కొక్క కట్ట ఇస్తే మాకు ఏమైద్ది అనేది మాది.